ఇంకోటి ఏంటంటే మా వీడియోస్ని డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటున్నారు, అలానే మా ఛానల్ నేమ్ని కూడా వాడుకుంటున్నారండి చాలామంది.
జాతకాలతో ఫోన్ల ద్వారా జాతకాలు చేసినవి ఏంటండి, వెధవ మాటలు కాకపోతే.
మీ అలాగా దేవుణ్ణి.
డబ్బు కోసం మేము అలాంటి పనులు చేయము ఎప్పుడు కూడా. ఏ
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to Rojukoka Kadha. ఈరోజు ఒక విషయం గురించి అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. కొంచెం సీరియస్గానే, సీరియస్ మ్యాటరే, అది మీకు అర్థం అవ్వాలని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీరు ఆల్రెడీ తమ్లైన్లో చూసే ఉంటారు మేము ప్రమోషన్స్ చెయ్యము అని. ఎస్ అండి, మేము ప్రమోషన్స్ చెయ్యము అసలు. ఎందుకు అనేది ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏంటి మ్యాటర్ అనేది మా ఆయన గారు చెప్తారు.
రోజుకో కథ ఇప్పటికీ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి దాదాపు. ఈ త్రీ ఇయర్స్లోని మేము దాదాపు ఏ ఒక్క ప్రమోషన్ కూడా ఎక్కడా చేయలేదు. ఒక ప్రమోషన్ చేసాము, అది ఏంటంటే పికిల్స్ వీడియో. అది కూడా అది ప్రమోషన్ కింద కాదు, అది మాకు నచ్చి చేసాము. అది ఆ పికిల్స్ మాకు బాగుందని చేసాం. సో దాని తర్వాత ఇక ఏ ప్రమోషన్ కూడా మా ఛానల్లోని ఎప్పుడు చేయలేదు. దానికి కారణం కూడా నేను చెప్తాను. ఏంటంటే మాకు మెయిల్స్లోని ఒక దాదాపు వన్ మంత్కి ఒక వందో నూట యాభై మెయిల్స్ వస్తూనే ఉంటాయండి. ఏంటంటే గేమ్స్ ప్రమోట్ చేయండి, ఈ గేమ్స్ మీరు ప్రమోట్ చేస్తే మీకు ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాను, ట్వంటీ థౌజండ్ ఇస్తాను, ఇలాగని మాకు ఆఫర్స్ కూడా వచ్చాయి. కానీ అవేవి కూడా మేము ఎప్పుడు చేయలేదు. ఎందుకు అంటే అది ప్రజల్ని మోసం చేయడం, మా ఆడియన్స్ని మేము మోసం చేసినట్టు అవుతుంది మేము ఆ గేమ్స్ ప్రమోట్ చేస్తే. డబ్బు కోసం మేము అలాంటి పనులు చేయము ఎప్పుడు కూడా, ఏ చేయలేదు.
కాంప్రమైజ్ అవ్వము, ఎందుకంటే మాకు మనీ వస్తుందని చెప్పి మేము అలాంటి అంటే పనికిరాని యాప్స్ గురించి పనికిరాని యాప్స్ గురించి మేము ప్రమోట్ చేయలేమన్నమాట.
పనికిరానివే పనికిరాని గేమ్స్ని
సో మాకు అమౌంట్ వస్తుంది కదా పర్వాలేదు అనుకొని మేము చేసేలాగా ఈ ఛానల్ అయితే లేదండి.
మేము ఎప్పుడు ప్రమోట్ చేయలేదు.
అందుకనే మా ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా మేము ఎప్పుడు కూడా ప్రమోషన్ అనేది చేయలేదు. కావాలంటే మీరు చూసుకోండి.
మమ్మల్ని నమ్మి మా subscribers ఇంత మంచి మాకు ఆపర్చునిటీ ఇచ్చారు. ఎవరికి రాని ఎవరికి లభించని ఒక గొప్ప హోదాని మాకు ఇచ్చారు. అదేంటంటే మేము ఎక్కడికి వెళ్ళినా సరే మనస్ఫూర్తిగా మమ్మల్ని పలకరిస్తారు, మంచి వీడియోలు చేస్తున్నారు, మంచి గుర్తింపు వస్తుంది. అది మాకు కోల్పోతాం అన్నమాట. అది మాకు కోల్పోవడం ఇష్టం లేక మేము ఇటువంటి వీడియోస్ చేయలేదండి. ఇకపోతే సందర్భంలోకి వస్తే, మెయిన్ మ్యాటర్లోకి వస్తే ఏంటంటే మేము ఇలా ప్రమోషన్స్ చేయట్లేదని చాలామందికి తెలియదండి. మేము ఎందుకు తెలియదంటే గత ఛానల్లో చాలామంది ఛానళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేస్తున్నామని అనుకొని మాకు మేమేదో ప్రమోషన్ చేస్తామని చాలామంది సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కొన్ని గేమ్ ప్రమోషన్స్ మేము చేస్తున్నాం అనుకుని వాళ్ళు క్లిక్ చేస్తున్నారు.
అంటే మేము చెప్పట్లేదు, మా వీడియోస్ని అంటే ఆధారంగా చేసుకొని మా వీడియోస్ని ఆధారంగా చేసుకొని దాని కిందన వాళ్ళు గేమ్స్ అని పెట్టేసి వాళ్ళు ఇంటర్ ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లో కూడా ప్రమోట్ చేస్తున్నారు.
మేము చెప్పట్లేదండి. మోజులోని, ఇన్స్టాగ్రామ్లోని, యూట్యూబ్లోని ఇటువంటి అన్నింటిలోని కూడా మా షార్ట్ వీడియోస్ని పెట్టి ఆ పక్కన గేమ్స్ ప్రమోట్ చేస్తున్నారండి. అది మేము చేస్తున్నట్టు. దయచేసి అటువంటివి ఏవి నమ్మకండి. వాళ్ళ మీద మ్యాక్సిమం నేను కంప్లైంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము.
మేము సైబర్ క్రైమ్కి ఇవ్వడానికి కంప్లైంట్ చేస్తున్నాము, అన్నీ గ్యాదర్ చేస్తున్నాము.
ఎందుకంటే దానికి ప్రూఫ్స్ కూడా కావాలి కాబట్టి నేను మీ దగ్గర నుంచి నేను అభ్యర్థిస్తుంది ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా షార్ట్ వీడియోస్లో కానీ మా మెయిన్ వీడియోస్లో కానీ గేమ్స్ ప్రమోషన్స్ కానీ వేరే ఏ ప్రమోషన్స్ కానీ మేము చేస్తున్నట్టుగా కానీ మీకు చూస్తే కనుక డెఫినెట్లీగా ఆ వీడియో లింక్ని మాకు మా మెయిల్ ఐడి ఇక్కడ మీకు మెన్షన్ చేస్తాము. ఆ మెయిల్ ఐడికి మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. అది మీరు చేసిన వెంటనే నేను సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేస్తాం. రోజుకో కథ ఎప్పుడు కూడా జెన్యున్గా ఉంటుందండి, జెన్యున్గానే వెళ్తుంది. మేము రన్ చేస్తే మేము రోజుకో కథ జెన్యున్గానే రన్ చేస్తాం. డబ్బుల గురించో లేకపోతే ఏదో వీటి గురించో నేను చేయము. ఎందుకంటే మాకు చాలా వరకు ఈ గేమ్లే కాదు, ఈ జాతకాల గురించి కూడా చాలామంది చేశారు మాకు. జాతకాలు చెప్పండి, మీకు ప్రోడక్ట్స్ గురించి చెప్పండి, జాతకాల గురించి చెప్పండి, మీకు డబ్బులు ఏమి మాకు అలా చేస్తే అండి నెలకి యాభై నుంచి అరవై వేలు ఖచ్చితంగా వస్తాయండి.
ప్రోడక్ట్స్ గురించి, జాతకాల గురించి
నెలకి ఫిఫ్టీన్ నుంచి సిక్స్ థౌసండ్ కన్ఫామ్గా చెప్తున్నాను నేను. కానీ మేము ఎటువంటి ప్రమోషన్స్ చేయలేదు ఇప్పటివరకు. ఎందుకంటే అవి మాకు తెలియవు. అవి జాతకం నాకు నమ్ముతాను, కానీ అలాగా జాతకాలతో ఫోన్ల ద్వారా జాతకాలు చేసినవి ఏంటండి వెధవ మాటలు కాకపోతే.
మీ అలాగా దేవుణ్ణి నమ్ముతాం కానీ జాతకాలు అయితే ఎప్పుడూ నమ్మలేదండి.
ఇవి వెధవలు చెప్పే మాటలు. దయచేసి చెప్తున్నాను, నేను కూడా నేను చాలా కోపంతో మాట్లాడుతున్నాను. వెధవలు చెప్పే మాటలు నమ్మకండి. జాతకాలనేవి నమ్మండి, కానీ ఫోన్ల ద్వారా జాతకాలు అయిపోతే, ఫోన్ల ద్వారా ఇది అయిపోతే ఏవి నమ్మకండి. కాబట్టి ఈ వీడియో మేము డెడికేట్గా చేయడానికి కారణం ఏంటంటే అదే, మీరు ఎప్పుడు కూడా మోసపోకండి. మీరు ఎవరైనా సరే దయచేసి ఇది చూస్తే ఈ వీడియో లింకులు ఇలాగా రోజుకో కథలో మా మమ్మల్ని పెట్టి కానీ ఈ ఈమె పెట్టి ఈమె దగ్గర పెట్టి కానీ వీడియో కానీ ఏమైనా లింకులు పెడితే దయచేసి మెయిల్ ఐడికి మటుకు మాకు పంపించండి. పంపించగానే మేము సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్కి మేము రిపోర్ట్ చేయగలుగుతాము.
ఎందుకంటే అన్నీ గ్యాదర్ చేస్తున్నాము, కొంతమంది ఆల్రెడీ తీసుకున్నాము, వాళ్ళ మీద ఖచ్చితంగా కంప్లైంట్ ఫైల్ చేస్తామన్నమాట.
అది చేస్తాం.
సో అది ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే చాలామంది నాకు ఇన్స్టాలోని యూట్యూబ్లోని మెసేజ్ చేస్తున్నారు, మీరు ఒక గేమ్ని ప్రమోట్ చేస్తున్నారు కదా, అది ఒరిజినలేనా ట్రస్టెడేనా అని చెప్పేసి.
ఇప్పటికి రెండు మూడు సార్లు కంప్లైంట్ వచ్చిందండి మాకు.
మేమే మేము ఏ గేమ్ని కూడా ప్రమోట్ చేయట్లేదండి.
ఇది ఎక్కువ వచ్చింది ఈ ఈ సారీ ఈ వీక్లోని మాకు ముగ్గురు నలుగురు దగ్గర నుంచి మాకు కామెంట్లు వచ్చాయన్నమాట, మేడం మీరు ప్రమోట్ చేస్తున్నారా గేమ్స్ ఇలాగని. మాకు అర్థం కాలేదు ఏంటి ఇలాగ అంటున్నారండి. ఇప్పుడు ఒకరంటే చెప్పగలరు, ఇద్దరు ముగ్గురు అదే మాటలు చెప్తున్నారు. కాబట్టి నాకు అది నచ్చలేదు. కాబట్టి అది మీకు వెంటనే ఇది చెప్పాలి ఈ విషయం గురించి అని మేము ఈ డెడికేషన్ విషయం చేస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే మా వీడియోస్ని డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటున్నారు, అలానే మా ఛానల్ నేమ్ని కూడా వాడుకుంటున్నారండి చాలామంది. మేము అది ఎప్పుడూ ఎప్పుడూ ఇది అవ్వలేదు, ఎందుకంటే మేము ఒక విజయం సాధించాము, మా ఛానల్లో మా వీడియోస్ నచ్చి వాళ్ళు పెడుతున్నారు అనుకుంటున్నాము.
మా ఛానల్ స్టామినా అలాంటిదని మేము అనుకుంటాం, వదిలేస్తాం. కానీ ఏంటంటే ఆ వీడియోలకి ఇప్పుడు ఈ ప్రమోషన్స్ కింద పెట్టేసి ఈ గేమ్స్ ప్రమోట్ చేస్తాం, మీరు డబ్బులు చందాలు అడుగుతున్నాం, ఇలా ఏవో వస్తున్నాయి అన్నమాట. సో అవన్నీ నమ్మకండి, మాకు వాటికి ఎటువంటి సంబంధం లేదు.
అంటే ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ మాతో షేర్ చేసుకున్నారు, ఇలా జాతకాల వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయ్యాయి అని చెప్పేసి మాకు కొంతమంది అయితే మెసేజ్ చేశారు. సో అవి నమ్మచ్చా అని కూడా మమ్మల్ని అడిగారు. మేమైతే సమాధానం చెప్పలేదు, ఎందుకంటే మేము అవి నమ్మం కాబట్టి మాకు ఇంట్రెస్ట్ లేదండి, మాకు తెలియదనే చెప్పాము సమాధానం. సో అందుకని ప్రతి ఒక్క మా సబ్స్క్రైబర్కి మేమైతే చెప్తున్నాము, ఇలాంటివి ఎప్పుడూ మేము చేసామని చెప్పేసి మీరు మోసపోకండి. మేము ఎటువంటి ప్రమోషన్స్ కూడా మనీ గురించి అయితే కంపల్సరీగా చెయ్యము, ఇప్పుడు లేదు ఇక మీదట కూడా ప్రమోషన్స్ మేము చెయ్యము. సో ఇది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే.
నమస్తే.